శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు నేడు ఎమ్మెల్యే బొజ్జలసుధీర్ రెడ్డి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్ను నిర్వహించారు. నియోజకవర్గంలో అనేక మంది వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా ఎమ్మెల్యే వెనువెంటనే ఆ సమస్యలు పరిష్కరించవలసిందిగా అధికారులకు ఆదేశం జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు విజన్ 2047లో ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి చేసే దిశగా కార్యాచరణ చేపడుతున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధికి 23 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని, ఆ నిధులతో శ్రీకాళహస్తి పట్టణంలో కొన్ని ప్రాంతాలను అభివృద్ధి పరిచే విధంగా సంబంధిత అధికారులతో ఇప్పటికే దిశ దిశ కార్యక్రమాలు చేపట్టామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
కొత్త ఉత్సాహం వచ్చింది, కొత్త ఆనందంగా ఉంది. స్కిట్ కాలేజ్ నెక్స్ట్ నాకు ఆగస్ట్ ఎండింగ్ ఆ టైంలో మరి రెడీ చేయబోతా ఉన్నా. దగ్గర దగ్గర 3.5-4 కోట్లు మరి జేఎన్టీయూ నుంచి లోకేష్ గారు చెప్పారు. అక్కడి నుంచే మరి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళే ఎక్కడ కూడా టెంపుల్ నుంచి ఒక రూపాయి పెట్టుకోకుండా temple will give lease to JNTU, lease రూపంగా ఇచ్చి వాళ్ళకి లీజ్ డబ్బు కడితే సంవత్సరాల కింద కడితే అనంతపూర్ జేఎన్టీయూ వాళ్ళు వచ్చి మెయింటైన్ చేసే పరిస్థితి. అది కూడా ప్రాసెస్ లో ఆల్మోస్ట్ ఎండింగ్ లో ఉంది. తప్పకుండా అక్కడి నుంచి మన జేఎన్టీయూ అనంతపురే ప్రతి రూపాయి ఖర్చు పెట్టి వాళ్ళే చేస్తామని చెప్పి లోకేష్ అన్న మాట ఇచ్చాడు. ఆయన మాట ఇస్తే శిలాశాసనం అయిపోతుంది. డెఫినెట్ గా వచ్చే నెక్స్ట్ దాంట్లో నుంచి మన పిల్లలందరూ కూడా ఇంజనీరింగ్ కాలేజ్, సిట్ కాలేజ్ నుంచి పోవడం ఖాయం. ఇద్దరం కలిసి అంటే హడావిడిగా లేకుండా లాస్ట్ టైం తిరిగినట్టు కష్టపడకుండా ప్రతి గ్రామానికి వెళ్ళాలి, ప్రతి గ్రామానికి వెళ్ళాలి. ఎందుకంటే చాలా మంది అంటారు, అదే గెలిచాడు మళ్ళీ 4 సంవత్సరాలు వచ్చాడు, 5 సంవత్సరాలు వచ్చాడు, ఆ మాట మనకు వద్దు. నేను హ్యాపీగా ఒక్కొక్క మండలంలో మరి వారానికి ఒక 10 ఊర్లు, వారానికి ఒక 4 ఊర్లు, వారానికి ఒక 3 ఊర్లు కంఫర్టబుల్ గా కూర్చోవడం, పోవడం, అది తెలుసుకోవడం, ఇవన్నీ పాత రచ్చబండ కార్యక్రమం. ఆ రోజుల్లో మరి ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు పెట్టి చేస్తున్నారు. సో ఆ రగా సరదాగా వెళ్ళడం, అందరితో కలవడం, అక్కడ ఏమి సమస్యలు తెలుసుకోవడం, అక్కడక్కడే మాక్సిమం సమస్యలు అక్కడ క్రియేట్ చేయడం. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుంటే సమస్యలు వాళ్ళకి వస్తున్నాయి, మనం అక్కడ పోయామనుకోండి ఊర్లో వాళ్ళకి ఇళ్ళ సమస్య కానీ నీళ్ళ సమస్య కానీ ఏమో సమస్యలు ఉన్నాయో అవన్నీ వాళ్ళ దగ్గరికి ప్రజల వద్ద పాలన పోయి మనం అక్కడే కూర్చొని పనిచేస్తున్న కార్యక్రమం అది త్వరలో చేయబోతున్నాం. దానికి కూడా నోటిఫికేషన్ ఏమవుతుందో, ఎప్పుడెప్పుడు ఏ గ్రామాలు పోతున్నాం అవన్నీ కూడా మన ప్రెస్ మిత్రులకు ఈ విధంగా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా పెట్టి మీకు కూడా ఇస్తాను. ఒకసారి మీరు ఇవన్నీ దయచేసి ఫోటో తీసుకొని మళ్ళీ తిరిగి ఇచ్చారు నాకు. ఇదన్నీ కూడా మీరు ప్రెస్ లో పెట్టినప్పుడు దయచేసి ఈ స్కాన్ ఇవన్నీ పెట్టుకొని తెలుగులో రాసి ఈ స్కాన్ కూడా పెట్టండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు. సో that వాళ్ళు స్కాన్ చేసుకుంటారు, ఇమీడియట్ గా పేపర్లు వస్తుంది కాబట్టి వాళ్ళు వెళ్ళి పనిచేసే అవసరం ఉంటుంది. అదే సెకండ్ వచ్చేసి ఎవరైతే ఇది కాకుండా ఇంకోటి కూడా చెప్పారండి.
దీంట్లో మరి దగ్గర దగ్గర 1.5 lakhs నుంచి 1,75,000 నుంచి దగ్గర 10 లక్షలు, సారీ, 1,75,000 నుంచి 40 lakhs వరకు మరి ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా ఒక 200 మందిని అన్ని వర్గాల నుంచి, చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోలేని వాళ్ళు కావచ్చు, ఎవరైతే కావచ్చు, అన్ని రూరల్ నుంచి కావచ్చు, టౌన్ నుంచి కావచ్చు, మేము ఎలక్ట్ చేసుకుంటాం. ఈ వచ్చే 1.5-2 months లో ఒక 200 మెంబర్స్ యంగ్స్టర్స్ ని మేము యంగ్ ఆంటర్ప్రెన్యూర్స్ దిద్దడానికి కాళహస్తిలో ప్లాన్ చేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా అందరిని కూడా మేము ఆహ్వానిస్తాం, వాళ్ళతో మాట్లాడదాం, చర్చలు ఇస్తాం. ఇవన్నీ కూడా ప్రాసెస్ పడుతుంది, 45 days 2 months పట్టే ప్రాసెస్ ఉంది. వీళ్ళందరినీ కూడా మేము ఫైనాన్షియల్ గా ఆదుకొని వాళ్ళతో పర్సనల్ గా షాప్ పెట్టి వాళ్ళు గ్రూమింగ్ చేసి, అంటే ఒక చెట్టు నాటిన తర్వాత నీళ్లు వేసిన తర్వాత పెద్దగా అయ్యేది చూసుకుంటాము. అదే రకంగా ఓ పాప పుట్టిన తర్వాత పాపకి ఫీడ్ ఇచ్చి వాళ్ళని చూసుకొని డాక్టర్ తీసుకుని అన్ని చేస్తాం. అదే రకంగా we will be monitor them, వాళ్ళందరినీ కూడా మానిటర్ చేసి వాళ్ళందరూ కూడా ప్రాపర్ గా వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి అనుకుంటున్నాం. దీంట్లో కూడా నేను ఇంకో ప్రపోజల్ పెట్టినా, ఇన్వాల్వ్ చేయాలని చెప్పి.